మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ ప్రారంభించాం, చాలా మంచి ఆదరణ అయితే ఉంది. సో దీనిలో భాగంగా ఈరోజు మనం ఆశ్లేష నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. సో కర్కాటక రాశి వాళ్ళు ఉంటారు. సాధారణంగా సహజసిద్ధ లక్షణాలు కావచ్చు, గుణగణాలు కావచ్చు, ఎలా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఆశ్లేష నక్షత్రం వాళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
చాలా మంచి ప్రశ్నను తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హితా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. కర్కాటక రాశి ఇదొక డిఫరెంట్ రాశి. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారి యొక్క స్వభావము ఎలా ఉంటుంది అంటే గోడ మీద పిల్లిలాగా ఉంటుంది. ఎప్పుడు ఎటు జంపు చేస్తారో ఎవ్వరికీ తెలియదు. అంటే రెండు స్వభావాలు ఒక మనిషిలో కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కర్కాటక రాశి వారు అని చెప్పవచ్చు. ఈ కర్కాటక రాశి వారు చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారండి. అంటే ఎవరినైనా ఇట్టే కట్టిపడేసేటటువంటి చాకచక్యం కలిగినటువంటి వారు, చాలా అందంగా ఉండేటటువంటి వారు కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు ఎస్పెషల్లీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు కర్కాటక రాశి వాళ్ళు ఉంటారు. అలాగే ఈ ఆశ్లేష నక్షత్ర జాతకుల యొక్క స్వభావము చాలా అంటే ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు అంటే తాము తమకు పని కావాలి అనుకుంటే ఎన్ని ప్రయత్నాలైనా చేస్తారు, ఎంతమందినైనా ఇబ్బందులు పెట్టైనా సరే వాళ్ళ పనిని సాధించుకుంటారు. అంటే మొండి పట్టు కలిగినటువంటి వారు కర్కాటక రాశి ఈ యొక్క ఆశ్లేష నక్షత్ర జాతకులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి నాటి నుండి చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే అంచెలంచెలుగా ఎదిగి జీవితంలో స్థిరపడాలి, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం నిలదొక్కుకోవాలి అని తరహా కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళు జీవితంలో 18 సంవత్సరాల నుంచి 23, 24 సంవత్సరాల వరకు కొద్దిగా కష్టపడుతూ ఉంటారు. అంటే కష్టము అనేటటువంటిది వీళ్ళ జీవితంలో అలవాటు అవుతూ ఉంటుంది. అంటే స్థిరపడడానికి దాదాపుగా ఒక 30, 35 సంవత్సరాలు పడుతుంది. అంటే 35 సంవత్సరాలు మీన్స్ వాళ్ళ జన్మ పుట్టిన నాటి నుండి ఈ మధ్య వయసు 35 సంవత్సరాలు వచ్చింది. అంటే 18 సంవత్సరాల్లో కష్టం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. ఆ కష్టం 25 సంవత్సరాలు అంటే 18 నుంచి వాళ్ళ 18 ఏట సంవత్సరం నుంచి 25 సంవత్సరాల వరకు కష్టపడతారు. 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు స్థిరపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. 32వ సంవత్సరంలో అంటే వీళ్ళ వయసు 32 వచ్చేసరికి వీళ్ళు జీవితంలో స్థిరపడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా వీళ్ళకు ఆశ్లేష నక్షత్ర బలి ప్రదానం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. వీళ్ళు తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు వీళ్ళు ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఎదుర్కొంటారు. కానీ ఎదుర్కోలేనటువంటి సమస్యలు కొన్ని ఉంటాయి. అవి వచ్చాయంటే వీళ్ళ జీవితంలో కృంగిపోవడము, అసహనంగా మారిపోవడము, ఇబ్బందులు పడిపోవడము, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒకటి వైవాహిక పరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే జీవిత భాగస్వామి అంటే భార్యతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఏ దశలో రావచ్చు అంటారు ఇవన్నీ? ప్రత్యేకంగా ఏదన్నా టైం పీరియడ్ ఏమన్నా ఉంటుంది వీళ్ళకి?
తప్పకుండా అంటే వీళ్ళకు పెళ్ళైనటువంటి ఒక సంవత్సరము లేదా 6 నెలల నుండి వీళ్ళకు భార్య వల్ల ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం కానీ, లేదు అని అంటే గనక పరస్పరమైనటువంటి వైరభేదాలు అంటే ఇద్దరికి గొడవలు రావడం, చీటికి మాటికి గొడవలు పడడము, ఇలాంటి ఇబ్బందులు అనేటటువంటి ఆశ్లేష నక్షత్ర జాతకులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రెండవది ఫైనాన్షియల్ ఇష్యూస్. వీళ్ళు జీవితంలో కష్టపడ్డ సొమ్మంతా పోగొట్టుకోవడం కావచ్చు, నమ్మి ఇతరులకిచ్చి మోసపోవడం కావచ్చు, లేదా వీళ్ళే మోసపోయేటటువంటి తరహాలో ఉండేటటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, వీళ్ళకి జీవితంలో ఎదురవుతుంటాయి. కాబట్టి ఫైనాన్షియల్ ఇష్యూస్, ఫ్యామిలీ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఒక సంతానం లేదా 2 సంతానం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య డైవర్స్ ఎక్కువగా రావడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారు చంచలమైనటువంటి మనస్తత్వం, అంటే ఒక నిలకడ ఉండదు. ఎప్పుడూ కూడా రెండు రెండు ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఆలోచించే విషయాలు తొందరపాటు నిర్ణయాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా ప్రేమ పెళ్లిళ్ళు ఎక్కువగా చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలా ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుని చిక్కులు చికాకుల్లో ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. ఒకవేళ పెద్దలు కుదిరించినటువంటి వివాహం అయ్యింది అని అనుకోండి, ఇవి పరస్పరంగా అత్తాకోడలకు పడకపోవడము, లేదా కుటుంబ కలహాలు రావడము, లేదా కుటుంబం విచ్ఛిన్నం కావడము, అంటే కలిసి ఉన్నటువంటి కుటుంబం విడిపోవడము, వేరే కాపురం పెట్టడము, వేరే కాపురం పెట్టిన తర్వాత భార్యాభర్తల మధ్య పరస్పరమైనటువంటి యుద్ధ వాతావరణం రావడం, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఈ యొక్క ఆశ్లేష నక్షత్ర జాతకులకు జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు ప్రతి ఒక్కరూ ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోవాలి అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఆశ్లేష నక్షత్రంలో ఎవరి జాతకమైనా ఉన్నట్టయితే ఆశ్లేష నక్షత్ర బలి ప్రధానం తప్పకుండా చేయించుకోండి. ఇది ఎప్పుడు చేయించుకోవాలంటే ఎవ్రీ మంత్, ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఆ ఆశ్లేష నక్షత్రంలో మాత్రమే ఆశ్లేష బలి ప్రదానం చేయించుకోవాలి. లేదు ఎస్పెషల్లీ ప్రత్యేకంగా చేయించుకోవాలి అని అంటే గనక నాగుల చవితి, నాగపంచమి, లేదా ఆదివారం రోజున ఈ ఆశ్లేష నక్షత్రం వచ్చిన రోజు, ఇలాంటి రోజుల్లో చేసుకోవచ్చు. లేదా నెలకు ఒకసారి ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఆ ఆశ్లేష నక్షత్రంలో వీళ్ళు ఎవరైతే ఆశ్లేష బలి ప్రదానం చేసుకుంటారో కొంతవరకు వీళ్ళ జీవితంలో వచ్చేటటువంటి స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు తగ్గించుకోవచ్చు. లేదా ఇప్పటి వరకే మేము చాలా కష్టాలు పడుతున్నామండి, చాలా ఇబ్బందులు పడుతున్నామండి, అయినా మాకు ఎన్ని పూజలు చేసుకున్నా, ఎన్ని యజ్ఞయాగాలు చేసుకున్నా మాకు ఈ కర్మ ఫలితం పోవట్లేదు అని అనుకుంటే తప్పకుండా ఆశ్లేష బలి ప్రదానం చేయించేటటువంటి ప్రయత్నం చేయండి. అది చేయించడం వల్ల, అలాగే ఆశ్లేష బలి ప్రదానం చేయించుకున్నటువంటి వారికి ఒక గరుడ పచ్చ స్టోన్ ఉంటుంది, అది తప్పకుండా ధరించుకోవాలి. అది ధరించుకుంటే అప్పుడు వాళ్ళ యొక్క దోషం అనేటటువంటిది సంపూర్ణంగా తొలగిపోతుంది. మేము ఎవ్రీ మంత్ ఆశ్లేష బలి ప్రదానాన్ని చేయిస్తూ ఉన్నాము. ఇప్పటివరకు చేయించుకున్న ప్రతి ఒక్కరు కూడా తమ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు. భార్యాభర్త విడిపోయేటటువంటి స్టేజ్లో ఉన్న ఆశ్లేష బలి ప్రదానం వల్ల మళ్ళీ కలిసి వచ్చేటటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో మెరాకిల్స్ జరిగాయి. అంటే ఇవి అనుభవపూర్వకంగా ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళు మాకు చెప్పినటువంటి రిజల్ట్ ద్వారా ఇది చేయించుకుంటే కొంతవరకు ఈ యొక్క ఉపశమనం కలుగుతుంది, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, ఎవరికైతే ఏ యాగం చేయించామో, ఏ బలి ప్రదానం చేయించామో దానికి తప్పకుండా ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, వాళ్ళని ఎప్పుడూ కూడా ఫాలోఅప్ చేస్తూ ఉంటాము. అలా తెలిపినటువంటి వాళ్ళు ఆశ్లేష బలి ప్రదానం అంత విశేషమైనటువంటిది. కాబట్టి ఎవరైతే ఆశ్లేష నక్షత్ర జాతకులు ఉన్నారో తప్పకుండా మీది ఆశ్లేష నక్షత్రమై ఉంటే మీరు ఈ యొక్క ఆశ్లేష బలి ప్రదానం చేయించుకుంటే రాబోయేటటువంటి రోజుల్లో ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటారు.
సో ఓవరాల్గా వీళ్ళ జీవితంలో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వీళ్ళకి ఏదైనా జాగ్రత్తలు చెప్తారు గురుగారు? ఏదైనా
ఇన్వెస్ట్మెంట్ పరంగా అంటే కనుక ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి బిజినెస్ చాలా కలిసి వస్తుంది. వీళ్ళకి ఏం బిజినెస్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటే కనుక వీళ్ళకు ఫుడ్ మేనేజ్మెంట్ కలిసి వస్తుంది. అంటే ఫుడ్కి సంబంధించిన రెస్టారెంట్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, లేదా ఈ యొక్క ఈ రెస్టారెంట్ సంబంధించినటువంటి కొత్త కొత్త ఇవి వస్తున్నాయి. అంటే ఈ ఆన్లైన్ జొమాటో లాంటివి కానీ, స్విగ్గీ లాంటివి కానీ ఇలా చేసుకోవచ్చు. లేదా హోమ్ ఫుడ్స్ కానీ, స్వీట్ షాప్స్ లాంటివి కానీ, ఇలాంటివి అంటే ఫుడ్కి సంబంధించినటువంటి ఎలాంటి బిజినెస్ అయినా వీళ్ళు పెట్టుకోవచ్చు. రెండవది గోల్డ్ బిజినెస్, గోల్డ్ ఫైనాన్స్ పెట్టుకోవచ్చు. అలాగే వీళ్ళకి ఏంటి అంటే మార్కెటింగ్ ఫీల్డ్ కూడా చాలా కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ రంగం కూడా చాలా కలిసి వస్తుంది. గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వారు అని అంటే కనుక ఉపాధ్యాయ వృత్తి కలిసి వస్తుంది. అలాగే ఈ గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి అనేక రకాల తరహాల్లో ఉపాధ్యాయ వృత్తి వీళ్ళకి చాలా కలిసి వచ్చింది. ఎందుకంటే వీళ్ళు పెద్ద ఫిలాసఫరు, అలాగే వీళ్ళు 10 మందికి నేర్పరిగా ఉండేటటువంటి సిచ్యువేషన్స్ చాలా వీళ్ళ జీవితంలో ఎదురవుతుంటాయి. కాబట్టి వాళ్ళ జీవితాలకి వాళ్ళ పాఠంలా చెప్పేటటువంటి అవకాశాలు కూడా వీళ్ళ జీవితంలో ఉంటాయి. కాబట్టి ఇలాంటి తరహాలో ఉన్నటువంటి ఏదైనా కూడా వీళ్ళ జీవితంలో కలిసి వస్తుందండి.
ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వీళ్ళ జీవితం అంతా కూడా ఎటువంటి దైవారాధన కావచ్చు, ఏదన్నా శక్తివంతమైన ఆలయాలు సందర్శిస్తే బాగుంటుంది అనుకుంటే ఏదన్నా వీళ్ళకి సజెస్ట్.
ఆశ్లేష నక్షత్రానికి అధిపతి సర్పమవుతూ ఉంటుంది. నక్షత్రాధిపతి చంద్రుడు అవుతాడు. అలాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి ఎవరు అని అంటే సర్పము. కాబట్టి వీళ్ళు తప్పకుండా ఏం చేయించుకోవాలి అని అంటే గనక శ్రీశైల క్షేత్ర దర్శనం కావచ్చు, లేదు అని అంటే గనక వీళ్ళు ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం కావచ్చు, ఇలాంటివి చేసుకోవచ్చు. లేదా కాశీ లాంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ 9 రోజులు నిద్ర చేసి వచ్చినా వీళ్ళకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే తప్పకుండా వీళ్ళు ఈ యొక్క గరుడ పచ్చను తప్పకుండా ధరించడం ద్వారా వీళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
ఓవరాల్గా ఆశ్లేష నక్షత్రం వాళ్ళ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, లైఫ్ లాంగ్ వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.